Matangi Shri Shyamaladevi నమో నమః, శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే మీకు ఈపాటికి అర్థమై ఉంటుంది, తమ చూసే ఉంటారు కదా. మనకి రాబోతున్న రోజుల్లో శ్యామలాదేవి నవరాత్రులు, గుప్త నవరాత్రులు మాఘమాసంలో జరుపుకోబడుతున్నాయి అన్నమాట. సో దీని ముందు నేను బ్లాగ్ కూడా పెట్టాను కదా, ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నానని చెప్పేసి. సో దాని తర్వాత ఇంకా ఇంట్లోని పూజలు అన్నీ కూడా ఇంకా మొదలుపెట్టాను అనమాట. సో ముందుగా అమ్మవారి నవరాత్రులతో మళ్ళీ అన్నీ స్టార్ట్ చేశాను. సో ఈ శ్యామలాదేవి నవరాత్రులు మీరు అందరూ జరుపుకుంటున్నారా అంటే చాలామంది మేము జరుపుకుంటున్నామండి అని కూడా అడిగారు. అండ్ మీరు ఎలా జరుపుకుంటారో మాకు చెప్పండి, పూజా విధానం చెప్పండి అని కూడా ముందు బ్లాగ్లో కమెంట్లో కూడా కమెంట్ చేసి అడిగారు అనమాట. సో అందువల్ల తేలికపాటిగా నిత్య దీపారాధనతో సమూహంగా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. సో చాలా మటుకు ఇప్పటికే మీరు ఈ యూట్యూబ్లోని చాలా మంది ద్వారా చూసే ఉంటారు, మళ్ళీ అవసరం అని చెప్పేసి మీకు అనుకోవచ్చు. సో నేను నా సబ్స్క్రైబర్స్ కోసం, నా వ్యూవర్స్ కోసం అందించాలని చెప్పేసి తాపత్రయంతో నేనైతే అందిస్తున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతాము. సాధారణంగా మనకి ఎవరైనా నవరాత్రులు మీకు తెలుసా అంటే, తెలుసండి, దుర్గా నవరాత్రులు జరుపుకుంటాము కనకదుర్గాదేవి అమ్మవారికి అని అంటూ ఉంటారు. అలాగే వాళ్ళ వీళ్ళ ద్వారా తెలుసుకుంటూ ఇంకొంతమందికి తెలిసింది ఏంటంటే చైత్ర మాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రి, అది లలితా పరమేశ్వరికి జరుపుకునేవి. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రతిదీ మనకి బయట అన్ని విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి సో దాని పుణ్యం అనుకుంటూ మొత్తం సంవత్సరంలో మనకి 4 నవరాత్రులు వస్తాయని చెప్పేసి అందరి నోళ్ళలో ఉంటుందన్నమాట. అంటే మనకి ఫస్ట్గా మనకి ఈ సంవత్సరంలో ఆఖరి నవరాత్రులు కూడా ఈ శ్యామల నవరాత్రులు అండి. మనకి మొత్తం 4 నవరాత్రులు ఉన్నాయి కదా. మొట్టమొదటి చైత్రమాసంలో వసంత నవరాత్రి లలితా పరమేశ్వరి జరుపుకునేవి. తర్వాత ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి, ఆశ్వయుజ మాసంలో దుర్గా నవరాత్రులు, మాఘమాసంలో శ్యామల నవరాత్రులు. దీన్నే మాతంగి నవరాత్రి అని కూడా అంటారు. సాధారణంగా ఈ లలితా పరమేశ్వరికి జరుపుకునేవి వసంత నవరాత్రులు కానీ, ఆశ్వయుజ మాసంలో జరిగే దేవి నవరాత్రి కానీ వీటిని ఒక దీక్షగా తీసుకుంటారు. అంటే అందరూ జరుపుకుంటూ ఉంటారు. దీన్ని ప్రత్యక్ష నవరాత్రి అని కూడా అంటూ ఉంటారు. కానీ ఈ వారాహి నవరాత్రి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రి కానీ, మాఘమాసంలో వచ్చే మాతంగి నవరాత్రి, శ్యామల నవరాత్రిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే ఆడంబరాలకి పోకుండా, అట్టహాసాలకి పోకుండా, పెద్ద పెద్ద హడావిడి ఏమీ లేకుండా జరుపుకుంటారనమాట ఈ గుప్త నవరాత్రుల్ని. అంటే మనం సాధారణ పూజలు ఎలా అయితే చేసుకుంటామో, రోజు నిత్య దీపారాధన అది ఎలా అయితే జరుపుకుంటామో ఆ రకంగా గుప్తంగా జరుపుకునేవి ఈ గుప్త నవరాత్రులు అనమాట. సో మీకు అర్థమైంది కదా ఈ నవరాత్రి యొక్క విశేషత ఏంటో. ఇవి అలాగే వారాహి నవరాత్రులు, ఈ రెండు కూడా మనము అట్లనే జరుపుకున్నాం అనమాట. అసలు ఎవరి శ్యామలాదేవి అంటే మాతంగి. ఈ అమ్మవారిని మాతంగి అని కూడా పిలుస్తారు. మాతంగి శ్యామలాదేవి అమ్మవారు ఎవరు అంటే లోకమాత, జగన్మాత, అయినటువంటి లలితా పరమేశ్వరి అమ్మవారికి సైన్యాధ్యక్షులు అనమాట. అమ్మవారికి కుడి పక్కన ఉండి తల్లి ఈ శ్యామలాదేవి. ఇంకా పూజ విధానానికి వస్తే కనుక ఈ శ్యామలా నవరాత్రులు మనకి జనవరి 30 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 7తో ముగుస్తున్నాయి అన్నమాట. ఈ నవరాత్రులు మనం మొత్తం 9 రోజులు జరుపుకుంటాము. మనం సాధారణంగా దుర్గా నవరాత్రులు ఎలా జరుపుకుంటామండి? చక్కగా 2 పూట్ల దీపారాధన చేసుకుంటాము. ఇంట్లో ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకుంటాము, అఖండ దీపం పెట్టుకుంటూ ఉంటాము. అలాగే ఈ నవరాత్రులు కూడా అలానే జరుపుకోవచ్చు. కాకపోతే ఎవరి వీలుని బట్టి వాళ్ళు అలా జరుపుకుంటూ ఉంటారు. ఒకవేళ అమ్మవారికి మేము దగ్గరగా ఉందాం అనుకుంటున్నాము, అమ్మవారి సాధన చేసుకుందాం అనుకుంటున్నాము కానీ మాకు కుదరట్లేదు అనుకునే వాళ్ళు మీరు పెడితే కనుక ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు. లేదనుకుంటే కూడా మీ దేవుడి మందిరంలో నిత్య దీపారాధనగా కూడా చేసుకోవచ్చు. ఈ అమ్మవారికి చిత్రపటం చూసారు కదా, ఈ రకంగా ఉంటారనమాట అమ్మవారు. వీణ అలాగే చిలుకతో కూడి అమ్మవారు ఉంటారనమాట. ఒకవేళ మీ దగ్గర శ్యామలాదేవి అమ్మవారి చిత్రపటం లేకపోతే కనుక మీ ఇంట్లో కామాక్షి అమ్మవారి చిత్రపటం కానీ లలితా పరమేశ్వరి చిత్రపటం కానీ ఉంటుంది కదా. సో ఆ చిత్రపటం ముందు మీరు అలా పెట్టుకొని మీరు పూజ అయితే చేసుకోవచ్చు అనమాట ప్రతిరోజు కూడా. ఇంకా దీనికి నియమాలు, నవరాత్రులకి ఎలా అయితే నియమాలు ఉంటాయో దీనికి కూడా అలాగే నియమాలు ఉంటాయండి. ఇంకా కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసం పెట్టుకొని, అఖండ దీపం ఆనవాయితీ ఉంటే అఖండ దీపం పెట్టుకొని ఆ రకంగా జరుపుకోవాలి. మనకి 30 తారీఖు నుంచి అంటే లక్షవారం నుంచి మనకి నవరాత్రులు మొదలవుతున్నాయి. మనం గుప్త నవరాత్రులు అంటాం కాబట్టి నవరాత్రుల్లో రాత్రులు పూర్తిగా గడవాలి. మనకి 7వ తారీఖు శుక్రవారం వస్తుంది. శుక్రవారం మనం దీన్ని రాత్రి కూడా ఉంచి శనివారం అంటే 8వ తారీఖున మనము ఉదయం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో ఆ రకంగా అమ్మ కూడా యథావిధిగా దీపారాధన చేసుకొని అమ్మకి అప్పుడు ఆ రోజు మనం పీట అనేది కదపాలన్నమాట. మొత్తం 9 రోజులు మనం పీట అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ అమ్మవారికి పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయండి అంటే ఏమి రాదని చెప్పవచ్చు. సాధారణంగా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి ఈ పూజ ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదం వాళ్ళకి ఎక్కువగా కలుగుతుంది. అంటే ఏమి, విద్య, బుద్ధి, తేజస్సు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. ఈ అమ్మవారికి నైవేద్యం కూడా ఏంటంటే తమలపాకులోని తేనె పోసి ప్రతిరోజు 2 పూట్ల కూడా పెట్టి పానకమైనా పెట్టవచ్చు. అలాగే పాలతో కూసి పరమాన్నం కూడా వండి పెట్టచ్చు. ఇంకా అలాగా ఏదైతే మనం నవరాత్రులు చేసుకుంటామో ఆ రకంగా పెట్టుకోవచ్చు. కానీ ఏం పెట్టినా పెట్టకపోయినా సరే తమలపాకులో తేనె పోసి పెట్టి అమ్మవారికి అది నైవేద్యంగా పెట్టి దాన్ని మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చిన్నపిల్లలు కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ ఆ తేనె కొంచెం అట్లాగా నాకిపించండి. అట్లా చేస్తే వాళ్ళకి అమ్మవారి కరుణాకటాక్ష వాళ్ళ మీద ఉండి వాళ్ళు విద్యలో కానీ ఇంకా ఎలాంటి జాబ్ పర్పస్గా కానీ మంచిగా బుద్ధి వచ్చేలాగా అమ్మవారు కరుణాకటాక్షాలు వాళ్ళకి సిద్ధిస్తారనమాట. సో అమ్మవారి కరుణాకటాక్షాలు ఆ రకంగా లభిస్తూ ఉంటాయి. అలాగే ఈ అమ్మకి పంచమంతి ప్రీతికరం అనమాట. మనకి ఇందులోనే వసంత పంచమి కూడా వస్తుంది. వసంత పంచమి రోజు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలతోనే పూజ చేయించండి. కలిగితే ప్రతిరోజు కూడా వాళ్ళతోనే పూజ చేయించడానికి ప్రయత్నించండి. లేకపోతే కనుక వసంత పంచమి రోజు మాత్రం ఖచ్చితంగా మీ పిల్లలతో పూజ చేయిస్తే కనుక, దీపారాధన చేయించి చేస్తే కనుక మంచి ఫలితాలు అయితే లభిస్తూ ఉంటాయి. మనం జీవితంలోని ఏదో ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటాము. పలానా పలానా పనికి ఈ నిర్ణయం తీసుకుంటాము, మనకి ఇంకా ఇది ఇంకా ఈ తర్వాత ఇంకేం చేయలేమనుకుంటాము. కానీ ఆ పని అక్కడితో నెరవేరదు, ఏదో ఒక అడ్డంకి వస్తుంది అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే బుద్ధిలో స్థిరత్వం ఉండటం లేదు, అనుకున్న పని చిన్నదైనా పెద్దది కూడా ఏది కూడా మనకి ముందుకు వెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ శ్యామల అమ్మని మంచిగా ఆరాధించవచ్చండి. ఇంకా పూజ విషయానికి వస్తే కనుక ఈ పూజని మీరు చెప్పాను కదా, కలసం ఆనవాయితీ ఉంది, మేము ఆ యొక్క అన్ని నియమాలు పాటిస్తాము అనుకున్న వాళ్ళు కలసం పెట్టి చేసుకోండి, అఖండ దీపం పెట్టి చేసుకోండి. అఖండ దీపం పెడితే ఇంట్లో ఖచ్చితంగా ఒక మనిషి ఉండాలి, అలా దీపాన్ని వదిలేసి వెళ్ళిపోకూడదు. ఇంట్లో దీపం వెలుగుతుండగా కూడా మనం తలుపు వేయకూడదు అనమాట. సో అందువల్ల ఇంట్లో ఎవరో ఒకరు ఉంటున్నారంటే ఆ రకంగానే అఖండ దీపం పెట్టుకోండి. అది ఇంకా పూజ అయితే కనుక సామూహికంగా చేసుకుంటాం అనుకున్న వాళ్ళు నిత్య దీపారాధనతో పాటుగా మీ ఇంట్లో ఏ చిత్రపటంగా మీరు అమ్మవారిని కొలిచి ఆరాధిస్తారో ఆ చిత్రపటాన్ని పెట్టుకుని ఆరాధించండి. ఆ సమయానికి ఒకవేళ మీరు ప్రతిరోజు ఉదయం 6 గంటలకల్లా మేము పూజ చేసుకుంటాము, ఈ సమయానికల్లా మేము పూజ చేసుకుంటాం అనుకున్నప్పుడు ఆ యొక్క సమయానికి మీరు ప్రతిరోజు కూడా కూర్చొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా సాయంత్రం చేసుకుంటారా, సాయంత్రం చేసుకోండి. మీ ఎలా వీలుగలిగితే ఆ రకంగా చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారిది అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరాన్ని కుంకుమ పూజగా కూడా చేసుకోండి. అలాగే అమ్మవారి స్తోత్రాలు ఉంటాయి, హృదయం ఉంటుంది, కవచం ఉంటుంది, సహస్రనామాలు ఉంటాయి, ఇంకా లలితా సహస్రనామం కూడా. ఇలాంటివి ప్రతిరోజు కూడా ఏదో ఒక పూటలో వీలుంటే 2 పూటలా చదువుకోండి, లేదా ఒక పూటైనా చదువుకోండి. అలాగే ఈ అమ్మవారికి ఆకుపచ్చ రంగు అంటే చిలక ఆకుపచ్చ రంగు కానీ ఎర్రని వస్త్రాలు కూడా ఈ అమ్మకి బాగా ప్రీతి అనమాట. సాధ్యమైనంత వరకు చిలక ఆకుపచ్చ అయితే కనుక చాలా మంచిది. ఆ రంగు వస్త్రాలు ధరించి పూజలో కూర్చొని పూజ అయితే చేసుకోండి. ఇంకా నా వరకు నేను పూజలు అయితే చేసుకుంటానంటే మాకు కలసమానం అయితే ఉంటుంది కాబట్టి నేను కలసం పెట్టుకుంటాను. ఇంకా 2 పూట్ల కూడా దీపారాధన ఉంటుంది, నిత్య నైవేద్యాలు ఉంటాయి, అభిషేకాలు ఉంటాయి నిత్య 2 పూట్ల కూడా. సో అప్కమింగ్ నేను చేసుకునేవి కూడా మీ అందరితో కూడా పంచుకుంటూ ఉంటాను. సో చక్కగా మీరందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలి, రాజశ్యామల మాతంగి అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తప్పకుండా చేసుకోండి. మీ యొక్క పిల్లలతో కూడా మంచిగా వీలైతే వాళ్ళతో కూడా చేయించడానికి ప్రయత్నించండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా కలిసి ఈ అమ్మవారి నవరాత్రులు జరుపుకుందాము. అమ్మవారి కరుణా కటాక్షాలకు పాత్రలు అవుదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఒక విషయం చెప్పాలి, చివరిగా గుర్తొచ్చిందండి నాకు. అదేంటంటే ఈ శ్యామల నవరాత్రుల్లోని మీ ఇంటి చుట్టుపక్కలలో కానీ మీ ఇంటి మేడ మీదకి అట్లా చెట్ల మీదకి కూడా చిలుకలు వచ్చాయనుకోండి, చాలా మంచిది తెలుసా. వీలైతే మీరు ప్యాడి తోరణం అంటారు కదా, ధాన్యం తోరణాలు వస్తాయి మధ్య, ఆ తోరణం కానీ ధాన్యం ఉట్లు వస్తున్నాయి, 200 150 ఉంటాయి ధాన్యం ఉట్లు అయితే కనుక, తోరం అయితే కనుక 500 600 ఉంటాయి. మనకి పూజ సామాగ్రిలో ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి, తెచ్చిపెట్టుకోండి ముందుగానే, అవి కట్టుకోండి. వచ్చి పక్షులు కానీ, చిలకలే కాదు పక్షులు కూడా వచ్చి తింటాయి. అలా పెడితే చాలా మంచిదన్నమాట. ఇది ఒక్కటి కూడా చేసి చూడండి. అండ్ మా ఇంటి మీదకి అయితే కనుక ఖచ్చితంగా చిలకలు వస్తూ ఉంటాయి, వచ్చి జాంకాయలు తింటూ ఉంటాయి, పేడదూరం కడతాం అవి తింటూ ఉంటాయి అన్నమాట. సో నాకు గుర్తొచ్చింది చివరాకన మీ అందరికీ చెప్దామని చెప్పేసి చెప్పాను. సో ఇదొకటి చేసి చూడండి. సో మంచిగా అయితే మనం పూజ అయితే చేసుకుందాం, ఈ నవరాత్రులు మంచిగా జరుపుకుందాం. అమ్మ దయతో అంత మంచి జరగాలి. శ్రీమాత్రే నమః.